నమస్తే అండి, నేను Mayuri. Welcome to my channel. Summer వచ్చేసింది. బయట సూర్య భగవానుడు తన ప్రతాపాన్ని ఎక్కువగా చూపిస్తున్నాడు. ఇలాంటప్పుడే చల్లగా ఏదైనా తాగాలనిపిస్తుంది కదండి. అలా అని ఫ్రిడ్జ్ వాటర్ తాగలేము, అందుకనే కుండను తీసుకుందామని బయటికి వచ్చాం. ఇంతకు ముందంటే ప్రతి ఒక్కరింట్లో ఖచ్చితంగా కుండ ఉండి తీరాల్సిందేనండి. ఇప్పుడు కుండ వాడకం బాగా తగ్గిపోయింది. దాని మీద కూడా పెయింట్లు, డిజైన్లు, అది కూడా ఒక డెకరేటివ్ ఐటెంలా తయారు చేసి పెడుతున్నారు. అలాగే చాలా రకాల షేపుల్లో కూడా దొరుకుతున్నాయండి. చూడడానికి పింగాణీ జాడీలా చాలా అందంగా ఉన్నాయి. పిల్లలకి హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదండి. కుండ తీసుకోవడానికి బయటికి వెళ్తూ పిల్లల్ని కూడా మాతో పాటు తీసుకెళ్ళాము. వాళ్ళు వస్తే ఊరికే ఉండరు కదండి. ఇలా మాకు డిజైన్ వచ్చిన కుండే కావాలని, ప్లెయిన్గా ఉండే ఆ కుండ వద్దని ఒకటే గొడవ చేశారు. అందుకే మేము త్రీ ఫోర్ షాప్స్ చూసి తీసుకున్నామండి. ఈ డిజైన్ వచ్చిన కుండనే తీసుకున్నాము. కాస్ట్ చెప్పడం వాళ్ళు చాలా ఎక్కువే చెప్పారండి. ఇలా పెయింట్ వేసిన కుండకి, నార్మల్ ప్లెయిన్గా ఉన్న కుండకి కూడా కాస్ట్ పెద్ద డిఫరెన్స్ ఏమీ చెప్పలేదండి వాళ్ళు. వీటిల్లో కూడా ట్యాప్స్ వచ్చినవి, ట్యాప్ లేకుండా ఉన్నవి కూడా ఉన్నాయి. ట్యాప్ని సీల్ చేయడానికి వాళ్ళు ఎంసీల్ వాడారండి. అది వాటర్లో ఏమన్నా యాడ్ అవుతుందేమోనని భయపడి ట్యాప్ లేనిది తీసుకుందాం అనుకున్నాను. కానీ కుండని కింద పెట్టలేం కదా, పైనే పెడతాము. అలా కౌంటర్ టాప్ మీద పెట్టినప్పుడు పిల్లలు పైనుంచి తీసుకోవడం కష్టంగా ఉంటుందని ట్యాప్ ఉన్న మోడల్నే సెలెక్ట్ చేసుకున్నాము. ఈ షాప్లో అయితే కుండని త్రీ హండ్రెడ్ చెప్పారండి. ట్యాప్ ఉన్న నార్మల్ ప్లెయిన్ కుండని. ఇలా డిజైన్ వచ్చిన కుండని ఫోర్ హండ్రెడ్ వరకు చెప్పారు. హండ్రెడ్ రూపీసే తేడా ఉంది, పెద్ద తేడా లేదని డిజైనర్ కుండనే తీసుకుందాం అనుకున్నాము. పక్కనే ఇంకా రెండు షాప్స్ ఉన్నాయండి. అవి కూడా విజిట్ అయ్యి ఆ తర్వాత తీసుకుందాం అనుకొని పక్కన షాప్స్కి కూడా తిరుగుతున్నాము. మనం ఎక్కడికి వెళ్ళినా మనం ఏం తీసుకోవాలో దానితో పాటు పక్కన ఉన్న వాటిని కూడా చూస్తాం కదండి. అది మన ఆడవాళ్ళకున్న అలవాటు, దానిని మనం మార్చుకోలేం. పక్కనే వంటకి యూస్ చేయడానికి చిన్న చిన్న కుండలు, దానితో పాటు లిడ్స్ వచ్చి చాలా అందంగా ఉన్నాయి. వాటర్ బాటిల్స్, గ్లాసులు, కప్పులు అవన్నీ మడ్డుతోనే చాలా అద్భుతంగా చేశారండి. వాటర్ బాటిల్ మీద డిజైన్ చూసారా? నా చేతిలో ఉన్న చిన్న కుండ మూతతో సహా ఆవిడ హండ్రెడ్ చెప్పారండి. అడిగుంటే తగ్గించేవారు. కానీ కుండలే చూడ్డానికి వచ్చాం కదా, అందుకని కుండలు చూస్తూ ఉన్నాము. ఇక్కడ మాత్రం చాలా చిన్న సైజు, అంటే టెన్ లీటర్స్ కంటే తక్కువ కెపాసిటీ కలిగిన డిజైనర్ కుండలు మాత్రమే ఉన్నాయి. మాకు కొంచెం పెద్దదైతే బాగుంటుంది అనిపించింది. కాస్ట్ కూడా అక్కడికి ఇక్కడికి పెద్ద తేడా ఏం చెప్పలేదండి. ఫోర్ హండ్రెడ్ అలానే చెప్పారు. అది కూడా వాళ్ళే తగ్గిస్తామమ్మా తీసుకోండి అని కూడా అంటున్నారు. ఆ పక్కనే ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉందని అది కూడా చూసి వద్దామని ఆ పక్కన షాప్కి వెళ్ళాము.
కుండల కలర్స్ అయితే ఒక్కొక్క షాపులో ఒక్కొక్క రకంగా వెరైటీగా ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగా యాడ్ చేశారు. ఇవి వాటర్లో తడిపినా పోవని చెప్పారు. seasoning కూడా నార్మల్ కుండకి ఎలా seasoning చేస్తారో దీనిని కూడా అలానే చేసుకుంటే సరిపోతుందని చెప్పారు. మనం ఏ కుండనైతే సెలెక్ట్ చేసుకుంటామో దానికి అప్పటికప్పుడు వాళ్ళు ట్యాపుని ఫిక్స్ చేసి మనకి ఇస్తారు. కుండకైతే హెవీగా డిజైన్ అంతా వేశారు, కానీ లిడ్కైతే నార్మల్ ప్లెయిన్గానే వచ్చాయి. ఇక్కడైతే చాలా రకాలైన కుండలే ఉన్నాయండి. ఇంతకుముందు మనం చూడని సైజుల్లో కూడా ఇక్కడ కుండలు ఎక్కువగా ఉన్నాయి. మన ఓల్డ్ డేస్లో అయితే వంట చేయడానికి, నీటిని స్టోర్ చేసి పెట్టుకోవడానికి కూడా ఎక్కువగా మట్టి పాత్రలని వాడేవారు. ఇప్పుడైతే సమ్మర్ వస్తేనే మనకి చల్లగా వాటర్ తాగడానికి కుండ అయితే బెటరు, ఫ్రిడ్జ్ వాటర్ అయితే హెల్త్ ఇష్యూస్ అని ఆలోచిస్తున్నాము. నేను గమనించిన విషయం ఏమిటంటే మనం రెగ్యులర్గా వాడే కుండలు ఉన్నాయి కదా, అవి చాలా వెయిట్ తక్కువగానే ఉన్నాయి. అంటే ఈజీ టు హ్యాండిల్, క్లీన్ చేసుకునేటప్పుడు ఎలాంటి భయము లేదు. కానీ ఇలా పెయింటింగ్ వేసిన కుండలు చాలా వెయిట్ ఉన్నాయి. నాకు తెలిసి దానిని తక్కువ క్వాంటిటీ ఉండే కుండల్ని తీసుకోవడమే బెటరు. ఇంత వెయిట్ ఉండే కుండని క్లీన్ చేసేటప్పుడు మేబీ బ్రేక్ అవ్వచ్చు కూడా కదా, అందుకని మనం మీడియం సైజు ఉన్న కుండనైతే ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతాము. నేను అదే అడుగుతున్నాను, ఇంత పెద్ద కుండని ఎత్తడం చాలా కష్టంగా ఉంది, దీంట్లోనే కొంచెం చిన్న సైజు ఉంటే తీసుకురండి అని. ఆయన చిన్న సైజు చూపించారు, కానీ పెయింటింగ్ డల్గా ఉంది. ఇక్కడ కూడా చాలా రకాలైన కప్పులు, మగ్గులు, వాటర్ గ్లాసెస్ డిజైన్తో చాలా బాగున్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు అవి కావాలని మారం చేశారు. అలాగే కుండని మనం కొనేటప్పుడు ఒక్క కుండనే ఇంటికి తీసుకురాకూడదు, దాంతోపాటు చిన్నది ఏదైనా దాంతోపాటు కొని తీసుకురావాలి, లేదా ఒక చిన్న రాయి అయినా కుండలో వేసి తీసుకురావాలి. ఒంటి కుండని కొనకూడదని మన పెద్దవారు చెప్తారు. అలాగే కుండని కొనేటప్పుడు ఏ వారం కొంటున్నామో కూడా చూసి కొనుక్కోవాలి. మంగళవారం, శుక్రవారం కుండల్ని కొనకూడదు. వాటర్ జగ్గులు చాలా అందంగా క్యూట్గా ఉన్నాయి, కానీ అవి మనకి యూజ్ అవ్వవు కదండి. అంత చిన్నవి ఫిల్ చేసుకుంటూ ఉండలేము. అలాగే ఫిల్ చేసిన తర్వాత అవి కూలింగ్ అవ్వడానికి వెయిట్ చేస్తూ తాగకుండా ఉండలేం కదా, అందుకని మనకు సైజుకు తగ్గట్టు తీసుకోవాలి. చూసారు కదా, వీటి మీద కాస్ట్ త్రీ ఫిఫ్టీ సైజులు వారీగా వేసున్నారు. అలాగే డిజైనర్ కుండల మీద వేయడం అయితే ఇక్కడ సిక్స్ హండ్రెడ్ వేసున్నారండి. అప్పుడు నేను చెప్పాను, పక్క షాప్లో ఫోర్ హండ్రెడే చెప్పారండి, మీరు సిక్స్ హండ్రెడ్ చెప్తున్నారని. వర్కర్స్ ఉంటారు, వాళ్ళకి తెలియదు కదా, అందుకని ప్రైస్ వేసి పెట్టాము, దాని మీద తగ్గించి ఇస్తాము ఇచ్చేటప్పుడు అని చెప్పారు. నేను ఈ కుండని తీసుకున్నాను, నాకు ఇది త్రీ ఫిఫ్టీ పడింది. త్రీ ఫిఫ్టీ అంటే విత్ లిడ్ వచ్చింది. అలాగే కుండని ఒకటే కొనకూడదు కదా, అలాగే పిల్లలు అక్కడున్న కప్పు, వాటర్ గ్లాసెస్ కావాలని అడుగుతూ ఉన్నారు. లోపల ఒక చిన్న కప్పు చూసారా, ఆ కప్పు వాళ్ళు ఫ్రీగా ఇచ్చారండి. ఆ త్రీ ఫిఫ్టీ రూపీస్కే ఈ కప్పే.
కుండతో పాటు అది కూడా తీసుకున్నాను. కుండలు పెట్టుకోవడానికి రకరకాల స్టాండులు కూడా ఉన్నాయండి వాళ్ళ దగ్గర. నా దగ్గర ఆల్రెడీ మొక్కలు పెట్టుకోవడానికి యూస్ చేసే స్టాండ్ని దీనికి యూస్ చేద్దామనుకొని నేను తీసుకోలేదు. కుండని ఇప్పుడు ఎలా seasoning చేయాలో చూద్దాము. ఒకసారి నీటితో శుభ్రంగా కడిగిన తర్వాత ఈ కుండ మునిగే విధంగా మన దగ్గర ఏదైనా బకెట్ కానీ ఉంటే దాంట్లో పెట్టాలండి. ఈ కుండ మునిగేంత బకెట్ నా దగ్గర ఏం లేదు, అందుకని కుండ నిండుగా నీరు నింపి ఈ టబ్లో ఉంచాను. వాష్ చేసినప్పుడు పెయింట్ ఏం పోలేదు, నీట్గా ఉంది. ఈ వాటర్లోనే ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసి ఆ వాటర్ని అలాగే ఓవర్ నైట్ ఉంచేసాను. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు మనం అలా వాటర్ని వదిలేసినప్పుడు కుండలోని వాటరు తగ్గాయా లేదా అని చూసుకోండి. అంటే ఏదైనా పగుళ్ళు ఉంటే వాటర్ దాంట్లో ఉండదు కదా. కుండ అయితే చాలా బాగుంది, ఎలాంటి పగుళ్ళు లేవు. నేను పోసిన వాటరు కొంచెమే తగ్గింది, అది మేబీ కుండ పీల్చుకొని ఉండొచ్చు. తర్వాత కుండని శుభ్రంగా క్లీన్ చేసి మనం ఇంకా వాడుకోవచ్చండి. కుండని క్లీన్ చేయడానికి ఎలాంటి సోప్ కానీ లేదా వాషింగ్ లిక్విడ్ కానీ యూస్ చేయకూడదు. మనం దీనిని టెంకాయ పీచు, మనం కొబ్బరికాయ కొడతాం కదా, దాని వెనుక కొంచెం పీచు వస్తుంది కదా, దాంతోనే వాష్ చేసుకోవాలి. స్క్రబ్బర్ కూడా వాడకూడదు. ఇక్కడ నేను కుండని క్లీన్ చేయడానికి కొబ్బరి పీచుని, దాంతోపాటు కొంచెం శనగపిండి తీసుకున్నానండి. శనగపిండితోనే ఊరికే అలా లైట్గా స్క్రబ్ చేస్తాను, కుండ నీట్గా క్లీన్ అవుతుంది. అలాగే ఈ కుండలో ఒక వన్ డే పాటు నీరు ఫిల్ చేసి వదిలేస్తాను, అది మొక్కలకు పోసేస్తాను. ఆ నెక్స్ట్ డే నుంచి మాత్రమే తాగడానికి వాడుకుంటాను. అంటే ఫస్ట్ డే కొంచెం మట్టి వాసన అలా వస్తుందని మనం శనగపిండితో క్లీన్ చేసుకుంటాం కాబట్టి నీట్గా క్లీన్ అయిపోతుంది. అలాగే ఎలాంటి వాషింగ్ లిక్విడ్స్, సోప్స్ యాడ్ చేయకూడదు. ఈవెన్ మనం వంట చేసుకునే కుండలనైనా సరే వాష్ చేయకుండా ఇలా శనగపిండితో వాష్ చేస్తే నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇంతకు ముందు రోజులలో గిన్నెలు క్లీన్ చేయడానికి కూడా కొబ్బరి పీచుని వాడేవారు. కొబ్బరి పీచుతో అలా లైట్గా రుద్దడం వల్ల కుండలో ఎక్స్ట్రాగా ఉండే మడ్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే నీటితో కడిగేస్తే క్లీన్ అయిపోతాయి. చూసారు కదా లోపల ఎంత రెడ్డిష్ కలర్లో వచ్చిందో. త్రీ ఫోర్ టైమ్స్ అలా చేతితో రుద్దినట్టు కడిగేసామంటే నీట్గా క్లీన్ అయిపోతాయి. ఒక వన్ డే వాటర్ అలా ఫిల్ చేసి నెక్స్ట్ డే నుంచి వాటర్ మనం తాగడానికి యూస్ చేసుకోవచ్చు. ఈ టైప్ ఆఫ్ కుండనైతే నేను ఫస్ట్ టైం వాడుతున్నానండి. పెయింట్ ఏమీ పోలేదు, చాలా నీట్గా ఉంది. నేను చెప్పాను కదా నా దగ్గర ప్లాంట్ స్టాండ్ ఉందని, అది పెట్టే కుండని పెట్టుకున్నానండి ఇంటి లోపల కౌంటర్ టాప్ మీద. అలా కుండలో వాటర్ పోసి ఒక టూ త్రీ అవర్స్ ఉంచిన తర్వాత నీరంతా చల్లబడ్డాయి, తాగడానికి యూస్.